వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు సోమవారం సిఐటియు ఆధ్వర్యంలో దౌలతాబాద్, కొడంగల్, బొమ్మార్పేట్, దుద్యాల మండలాల గ్రామ పంచాయతీ కార్మికులు ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు బస్స చంద్రయ్య మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులకు నెలకు 26,000 కనీస వేతనంతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి 5 లక్షల రూపాయల జీవిత బీమా, అంతిమ కార్యక్రమాలకు 20,000 రూపాయలు మంజూరు చేయాలని తెలిపారు. అనంతరం క్యాంపు కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ వీరేశంకు పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆయా మండలాల గ్రామ పంచాయతీ కార్మికులు, సిఐటియు నాయకులు పాల్గొన్నారు.
సెక్రటరీల వేధింపులు, పంచాయత్ సెక్రటరీల వేధింపులు, రాజకీయ నాయకుల వేధింపులు. పోరాడతాం గ్రామ పంచాయతీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగస్తుల గుర్తించే వరకు. పోరాడతాం గ్రామ పంచాయతీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగస్తుల గుర్తించే వరకు. ఇవ్వాలి కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న కనీస వేతనాలు వెంటనే.
గ్రామ పంచాయత్ కార్మికుల ఐక్యత.
పోరాడతాం గ్రామ పంచాయతీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగస్తుల గుర్తించే వరకు. పోరాడతాం గ్రామ పంచాయతీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగస్తులు గుర్తించే వరకు. పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే. పంచాయతీ కార్మికుల ప్రతి నెలకు వేతనాలు వెంటనే. బుస్స చంద్రయ్య, సిఐటి వికారాబాద్ జిల్లా ఉపాధ్యక్షుడిని. నా పేరు బుస్స చంద్రయ్య. సోదరులారా, ఈరోజు గ్రామ పంచాయతీ వర్కర్లు ఈ రాష్ట్రం లోపల 119 తాలూకా లోపల ఈ కార్యక్రమం గ్రామ పంచాయతీ వర్కర్ల కార్యక్రమం జరుగుతుంది. వీళ్లకు పెండింగ్ లోపల 7 నెలల జీతాలు ఉన్నాయి. కనీస వేతనాలు వీళ్ళకి అమలు చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం పోయిన తర్వాత వీళ్ళు మా వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ మూవ్మెంట్లో ధర్నా చేస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తక్షణమే వీళ్లకు 18,000 రూపాయలు ఇచ్చి పర్మనెంట్ చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ రాష్ట్రం లోపల సుమారుగా 12,659, 56 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో సుమారుగా 60,000 మంది గ్రామ పంచాయతీ వర్కర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా పస్తులుండి ఈరోజు నెలలైన వేతనాలు లేక అనేక ఇబ్బందులకు గురి అవుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా గ్రహించి తక్షణమే వీళ్లకు ప్రభుత్వ ఉద్యోగస్తులకు గుర్తించి కనీస వేతనాలు అమలు చేయాలి. 26,000 జీతం ఇవ్వాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మొన్న ఎలక్షన్ లోపల ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో గ్రామ పంచాయతీ వర్కర్లను వీళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, వీళ్ళకందరికీ ప్రభుత్వ ఉద్యోగస్తులకు గుర్తించాలని, అలాగే నెల నెల వేతనాలు 5 తారీఖు లోపల ఇవ్వాలని, నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని ఏంటి, ఉప్పు, మిరపకాయ, చింతపండు, సబ్బు, నూనె, పేస్ట్, కూరగాయల రేట్లు పెరిగాయి. గతం లోపల 100 రూపాయలు తీసుకపోతే ఓ బ్యాగ్ కూరగాయలు వచ్చేవి. కానీ ఈరోజు 1000 రూపాయలు తీసుకపోతే కూరగాయలు రానటువంటి పరిస్థితి. ఈ అంటే గ్రామ పంచాయతీ వర్కర్లు అంటే గ్రామాల లోపల గ్రామాన్ని పారిశుద్ధ్యం చేసి పరిశుభ్రంగా గ్రామాన్ని అంతా పరిశుభ్రంగా ఉంచేటటువంటి వాళ్ళు. వీళ్ళ ప్రాణాలు తెగించి కన్న మురికిని తీస్తారు. కాబట్టి వీళ్ళకి ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళకి ఎవరికైనా జీతాలు ఇవ్వాలి, కానీ మొట్టమొదలు వీళ్ళకి జీతాలు ఇవ్వాలి. వాస్తవికంగా వీళ్ళు